అంటే మాదక ద్రవ్య రహితంగా మన దేశాన్ని మనం తీర్చిదిద్దాలనే జరుగుతుంది. కార్యక్రమం చేయడం జరుగుతుంది. దయచేసి ప్రజలు కూడా ఎవరు కూడా ఆపు, అందరూ ఆపు, బాయ్ ఆపు, బండ్లు కూడా ఆపు, బండ్లు ఆపు, ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు మేము చేసే కార్యక్రమం మా కోసం కాదు, మీకోసమే, ప్రజల కోసం, భావితరాల కోసం, యువత కోసం చేస్తున్నాం. డ్రగ్స్ అనేవి, గంజాయి అనేది ఈరోజు సమాజాన్ని ఒక పెను భూతంలాగా పట్టి పీడిస్తుంది. మనం అనుకోవచ్చు, మా ఇంట్లో ఎవరు లేరు డ్రగ్స్ అలవాటైన వాళ్ళు, మా పిల్లలు బాగున్నారు, మేము బాగున్నాం అనుకుంటే రేపొద్దున ఏదో ఒక రూపంలో మీ ఇంట్లోకి, మీ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ జీవితంలో కూడా ఈ డ్రగ్స్ అనేది రావటం జరుగుతుంది. మనం గతంలో చూసాం, కరోనా ఎక్కడ మొదలైంది? చైనాలో మొదలైంది. ఇండియాకు రావడానికి, ప్రపంచం అంతా వ్యాపించడానికి ఎక్కువ సమయం తీసుకోవాలి. అలాగే మా అంబులెన్స్ కొంచెం దారి, అంబులెన్స్ కొంచెం దారి. అలాగే ఈరోజు డ్రగ్స్ కూడా పట్టణాల్లో ఉన్నాయి. డ్రగ్స్ అనేది అనేక రూపాల్లో ఉంటుంది. మనకు తెలిసి గంజా ఒక రూపం. అలాగే డ్రగ్స్ అనేవి నల్లమందు, హెరాయిన్, బ్రౌన్ షుగరు ఇలాగా అనేక రూపాల్లో ఉంటుంది. కొద్దిగా పక్కన
చిన్న
మళ్ళీ క్లోజ్. కాబట్టి ఈ పట్టణాల్లో ఎక్కువగా ఉందని అనుకోవచ్చు, కానీ మన పిల్లలు ఇప్పుడు బాగా చదువుకొని రేపొద్దున మళ్ళీ బతుకు తెరువు కోసం సిటీస్కే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఈ డ్రగ్స్ అలవాటు అవడానికి ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఈ డ్రగ్స్ ని మనం ఎక్కడున్నా సరే దీన్ని నిర్మూలించాల్సిన అవసరం మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి, ముఖ్యంగా యువత మీద ఉంది. మనం ఈ రోజు కనుక ఈ అవగాహన కార్యక్రమాలు చేయకుండా మనకు తెలిసిన విషయం, ఈ డ్రగ్స్ వల్ల వచ్చే నష్టాలు, వాటిని ఏ విధంగా దూరంగా ఉంచాలనే దాని గురించి మనం ఇప్పుడున్నటువంటి యువత కనుక తెలియజేయకపోతే అది మన తప్పు అవుతుంది.
వెనక్కి వెనక్కి
కాబట్టి యువతతో పాటు ప్రజలు కూడా దీన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా గవర్నమెంట్, ప్రభుత్వం ఈ నషాముక్తి భారత్, మత్తు రహిత దేశంగా మనం మన దేశాన్ని మనం తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఒక చిన్న ప్రతిజ్ఞ గవర్నమెంట్ ప్రతిపాదించడం జరిగింది. పిల్లలందరూ కూడా దయచేసి మీ నేను చెప్పిన మాటలు చెప్పాలి.
మా చెప్పండి అమ్మా.
అందరి చేతులు ముందుకు పెట్టండి పిల్లలందరూ కూడా. నేను చెప్పిన దాన్ని గట్టిగా చెప్పండి మీరు. ప్రియమైన మిత్రులారా, ఏ దేశానికైనా యువతే శక్తి, సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. చెప్పాలి, అందరూ చెప్పాలి, గట్టిగా చెప్పండి పిల్లలు. అందువల్ల మాదక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక ద్రవ్య రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి. కాబట్టి మనందరం కలిసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి దృఢమైన నిర్ణయం తీసుకున్నాం. నా దేశాన్ని, నా రాష్ట్రాన్ని మాదక ద్రవ్య రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను ప్రతిదీ చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్. చేయించండి. దీని అర్థం ఏంటో అర్థమైందా? దాన్ని సేవిస్తున్నా, డ్రగ్స్ ఎవరైనా తీసుకుంటున్నా ఖచ్చితంగా పోలీసు వారికి మనం సమాచారం ఇవ్వాలి. సమాచారం ఇచ్చి వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ కనుక కల్పించి ఆ డ్రగ్స్ నుంచి కనుక మనం అవాయిడ్ చేయగలిగితే వచ్చే భవిష్యత్తు తరాలు బాగుంటాయని చెప్పి దానికోసం మనం ఏదైనా చేయడానికి వెనకాడము అని చెప్పి మనం ఈరోజు ప్రతిజ్ఞ చేశాం. అలాగే డ్రగ్స్తో పాటు ఇంకొకటి మన పబ్లిక్కి మనం చేస్తున్నాము. ఎంతో మంది రోడ్డు యాక్సిడెంట్లో పడి, రోడ్డు యాక్సిడెంట్ బారిన పడి చనిపోవడం జరుగుతుంది. హెల్మెట్ వాడమని చెప్పి ఎంతో మందికి ఎన్నో రోజుల నుంచి చెప్తున్నాం, ఎన్నో కేసులు రాసాం, హెల్మెట్ వాడండి టూ వీలర్స్ అని చెప్పి. ఎవరు హెల్మెట్ వాడట్లా. నేను ఒక 2 నెలల క్రితం 50,000 పెట్టి దగ్గర 100 మందికి హెల్మెట్ పంచాం. కానీ ఆ హెల్మెట్ తీసుకున్న వాళ్ళు కూడా, నాకు గుర్తే, వాళ్ళ మొహాలు కూడా గుర్తే నాకు. ఫ్రీగా ఇస్తే తీసుకుని వెళ్ళారు కానీ వాడు ఆ హెల్మెట్ మాత్రం వాడట్లా. మళ్ళీ హెల్మెట్ లేకుండా బండి మీద తిరుగుతూ ఉంటారు. హైవే మీద నేను రోజు చూస్తున్నాను, నెలకి కనీసం 4-5 రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతాయి. ఆ 4-5 రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయే టూ వీలర్స్ హెల్మెట్ లేకుండానే చనిపోతున్నారు. మీ అందరూ తెలుసు, హెల్మెట్ లేకుండా యాక్సిడెంట్ జరిగితే ఖచ్చితంగా ప్రాణ నష్టం జరుగుతుంది. తెలుసా తెలీదా? వెనుకున్న తెలుసా బాబు? ఆ టూ వీలర్ మీద కూర్చున్న వాళ్ళందరికీ తెలుసా తెలీదా మీకు? కానీ హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తుంటారు.
ప్రతి కుటుంబంలో కూడా నాకు తెలిసి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన వ్యక్తి ఎవరో ఒకరు ఉంటారు. మనకు తెలుసు, మన కుటుంబంలో ఒక వ్యక్తి ఎవరో దూర బంధువు, అన్నో, తమ్ముడు ఎవరో ఒకరు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు. అది చూసి కూడా మనం బుద్ధి తెచ్చుకోకుండా, మార్పు రాకుండా, హెల్మెట్ లేకుండా మనం తిరుగుతున్నామంటే ఇక మనం ఎవరు మారుస్తారు చెప్పండి.
ఇది ఆపేసిన కూడా చెప్తా, ఇది ఆపేసిన కూడా చెప్తా, ఇది ఆపేద్దాం కూడా చెప్తా.
కూడా అవి కూడా కంటితూరు ప్రోగ్రామ్సే కానీ మనలో మార్పు రానంత కాలం కూడా మనల్ని ఎవరు మార్చలేరు, మనల్ని ఎవరు బాగు చేయలేరు. దయచేసి రోడ్డు యాక్సిడెంట్ నివారించాలంటే హెల్మెట్స్ వాడండి, డ్రైవింగ్ రూల్స్ తెలుసుకోండి, సమయపాలన పాటించండి. ఎప్పుడంటే యాక్సిడెంట్ జరిగేది మనం సమయానికి ముందే బయలుదేరకుండా హడావుడిగా బయలుదేరి మన పని మీద స్పీడ్గా వెళ్ళామంటే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఒక పని అనుకున్నప్పుడు దానికన్నా ముందే ఒక 5 నిమిషాల ముందే బయలుదేరితే రోడ్డు యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది. మాక్సిమం హెల్మెట్ వాడటానికి ప్రయత్నం చేయండి. దాని మీద కూడా మేము గట్టిగా యాక్షన్ తీసుకొని కేసులు రాస్తే మళ్ళీ పోలీసు వాళ్ళు మమ్మల్ని వేధిస్తున్నారని చెప్పి మా మీద పడి ఏడుస్తారు. మీరు మాత్రం మారరు. దయచేసి అర్థం చేసుకోండి. డ్రగ్స్ కోసం ఇప్పుడు చేసిన ప్రతిజ్ఞ ప్రకారం మీ చుట్టుపక్కల, మీ గ్రామంలో కానీ, మీ ప్రాంతంలో కానీ ఎక్కడైనా గంజాయి అమ్ముతున్నట్టు కానీ, తాగుతున్నట్టు కానీ ఎక్కడైనా సమాచారం ఉంటే ఖచ్చితంగా పోలీసు వారికి ఫోన్ చేయండి. మీరు వెనకాడంటారు మాత్రం మీ పిల్లలు, ప్రతి ఒక్క ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళందరూ కూడా రేపొద్దున ఇంటర్మీడియట్ డిగ్రీకి రావాలి, ఇంజనీరింగ్ చదవాలి. దీన్ని కనుక మనం అందరం ఒక సవాలుగా తీసుకొని దీన్ని మనం రూపు మార్చకపోతే మన పిల్లలు ఇంజనీరింగ్కి వెళ్ళినప్పుడు, బయట కాలేజీలు చదవడానికి పట్టణాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఖచ్చితంగా డ్రగ్స్కి అలవాటు పడేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాబట్టి దయచేసి మనకెందుకు అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి ఈ డ్రగ్స్ ని రూపు మార్చడానికి అందరూ కూడా నడుం బిగించి పోలీసు వారికి సమాచారం ఇవ్వడానికి సహాయం చేయండి, అందరూ కృషి చేయండి. Thank you, thank you.